ఏదన్నా ఒక లాభం మంచి పని చేసి బస్ ఫ్రీ తప్ప ఇంకేదన్నా ఒకటి చేస్తే ఇంకోళ్ళకి నష్టపోయింది. ఈ చేతితో ఇస్తూ ఈ చేతితో గుంజుకుంటారు.
ఆరోగ్యశ్రీ ఏదో పెంచినట్టున్నారు, ఆరోగ్యశ్రీ పెంచినట్టున్నారు.
మొన్న అది మేము కూడా ధర్నాలు చేస్తే అన్ని వేస్తే మొన్నటిదాకా ఆరోగ్య బస్సు దవాఖానాలలో మందులు లేవు, డాక్టర్లకు జీతాలు లేవు. మేము అందరం పోతే వాళ్ళకి ఇప్పుడు మందులు వచ్చినాయి, జీతాలు వచ్చినాయి. అంత బాగా బస్సు దవాఖానాలు ఓపెన్ చేసిండు కేసీఆర్, ఎవరు చేయలేదు. కానీ వాటిని నడిపిస్తే లేకపోతుంది. పేదలకు ఎంత అనుకూలమైందో తెలుసా? అది చూడండి, ప్రజలకు అర్థమైపోతుంది, ప్రజలకు తెలుసు. 1000 మందికి బీసీ బంద్ వచ్చింది, వాళ్ళ చేతుల దాకా వచ్చి చెక్కులు పాస్ అయ్యి శాంక్షన్ అయిన లెటర్ ఇవ్వలేదు.
అవును,
డబల్ బెడ్రూమ్ చాలా మనం అలాట్ చేసాం వాళ్ళకి. ఇప్పుడు నీళ్ళు ఇస్తాం,
డబుల్ బెడ్రూమ్ కూడా రాలేదన్న. నాకు డబుల్ బెడ్రూమ్ కూడా పెట్టారు, డబుల్ బెడ్రూమ్ కూడా రాలేదు.
వాళ్ళు అదే అస్త్రం వాడుతున్నారు కదా అన్న, డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదని.
ఒక నిమిషం
ठहरो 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 ठहरो।
పెట్టే కదా,
అదే డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదని వాళ్ళు అంటున్నారు.
పెట్టే కదా. మన లెక్క దేశంలో ఇండియా లెవెల్లో 29 రాష్ట్రాలలో ఏ రాష్ట్రంలో ఇన్ని డబల్ బెడ్రూమ్లు ఇట్లా పెద్ద కొల్లూరులో ఇప్పుడు మన గోపియాన్ ఉన్నప్పుడు 300 3600 డబల్ బెడ్రూమ్ ఇచ్చింది, అలాట్మెంట్ చేసి వెయ్యి
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు కొల్లూరులోనే కాదు, మరి రైమందార్లో కూడా కట్టారు. రైమందార్లో ఉన్నాయి.
ఈ గోపి
ఇప్పుడు ఈ డివిజన్లోనే డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండు.
గోపి అన్న చేసినట్టు మాత్రం మీ ఏరియాలో డెవలప్ అయితే మాత్రం
ఎవరు లేదు.
మరి మీదేమైందన్న, ఎట్లా గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎట్లయినా గెలుస్తుందని అవకాశం ఉంది. ఎందుకంటే కేసీఆర్ ఇంతకుముందు జిహెచ్ఎంసీలో వాటర్ ఫ్రీ ఇచ్చింది. ఏ గవర్నమెంట్ 130 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఉంది, 65 ఏళ్ళు కాంగ్రెస్ పరిపాలించింది. కానీ ఎప్పుడు కూడా జిహెచ్ఎంసీలో వాటర్ ఫ్రీ అని వాళ్ళ నోటికే రాదు. అది కేసీఆర్ చేసింది. పేదలకు డబల్ బెడ్రూమ్, పెద్ద పెద్ద బిల్డింగ్, మల్టీ స్టోరీ బిల్డింగ్లు కట్టింది. కరెంటు 24 గంటల కరెంట్ ఇచ్చింది. ఇప్పుడు కరెంట్ పోతా ఉంది, వస్తా ఉంది. ప్రజలు ఇవన్నీ గమనించరా? ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా డెవలప్మెంట్
ఇప్పుడు వాళ్ళు కూడా అంటారు కదా ఏమని, ఫ్రీ బస్ ఉంది, 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తున్నామని.
కాదండి. ఇప్పుడు వాళ్ళు ఫ్రీ బస్ పెట్టింది, తప్పులేదు. అది పెద్ద పనేం కాదు. అది భర్తలకు ఏం చేసి డబల్ ఛార్జ్ చేసి ఇప్పుడు ఆడోళ్ళకి ఫ్రీ ఇచ్చినట్టే, భర్త భార్యకు ఫ్రీ ఇచ్చినట్టే భర్తకు డబల్ ఛార్జ్ చేసినట్టు.
స్టూడెంట్స్ కూడా డబల్
ఇక ఆడేమైంది, నువ్వు ఫ్రీ ఆడిచ్చినట్టే మళ్ళీ ఆటోలో కడుపు కొట్టాడు. 161 మంది ఆటోలో చంపినట్టే. వాళ్ళకి ఏది వాళ్ళ ఉసురు పోసుకున్నారు.
బస్ పాస్ కూడా రేట్లు పెంచిరా.
ఏమున్నా ఓ దిక్కు పెంచుతా ఉన్నారు. పోనీ మనకు అంతకుముందు పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత బాగుంది?
కేసీఆర్ ఇప్పుడు మొత్తం మైనస్ అయిపోయింది. మరి ఎందుకైంది? కంట్రోల్ చేయక, అడ్మినిస్ట్రేషన్ రాక. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు, మనం కాదండి.
రేవంత్ రెడ్డికి ఏప్రిల్ 16 డెడ్ లైన్ లాస్ట్.
April 16.
April 16 కల్లా దిగిపోతాడు ఆయన.
ఎట్లా? ఏం జ్యోతిష్యం చెప్తున్నారు?
దిగిపోతాడు చెప్తున్నా కదా నేను.
ఎట్లా జ్యోతిష్యం చెప్తున్నారు?
మన రోజు చూస్తూనే ఉన్నాం కదా ఆయన చేసే పథకాలు ఏంటి ఏంది అనేది. ఆయన ఏప్రిల్ 16 కల్లా ఊడిపోతాడు.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో ముస్లింల ఓట్ల కోసం, ఆకర్షణ కోసం ఇవాళ అజరుద్దీన్కు మినిస్టర్ ఇస్తారు.
నేను ఇస్తాడు, ఇచ్చి లాభం ఏముంది?
ఇస్తే ఏదైనా ముస్లింలు మరిపోతారా?
పడిపోవు, ఏం పడదు. ఒక్క రోజులు ఇస్తే అంత మాత్రాన పడవు. ఎందుకంటే ముస్లిమ్స్ చూస్తారు, దిగిపోతాడు, మళ్ళీ ఆయన దించేస్తారు.
మళ్ళీ 6 నెలలు అయితే దించేస్తారు.
ఎక్కడ ఉంటారు? కాంగ్రెస్ వాళ్ళ సంగతి తెలిసిపోయిందేనే మనకు. కాబట్టి ఈ ఎలక్షన్ అయిపోయినాక తెలుస్తుంది ఆయన భవిష్యత్తు ఏంటిది అనేది మనకి.
ఎలక్షన్ 3లో ఎలక్షన్
నేనైతే అంటున్నా ఏప్రిల్ 16 లాస్ట్ ఆయన డెడ్ లైన్ అది.
ఇది ఎట్లా పోతుంది?
ఇక మనకు పక్క మన పక్క వస్తుంది, మనమైతే గెలుస్తాం, 100% మనం గెలుస్తాం. అదైతే నాకు నమ్మకం ఉంది. బాగా నడుస్తుంది ప్రచారం, బాగా నడుస్తుంది.
6 గ్యారెంటీలు తులం బంగారం రాలేదు, ఆడపిల్లల స్కూటీలు రాలేదు, కళ్యాణ లక్ష్మి అనేది లేదు, గ్యాస్ ఫ్రీ అన్నారు, గ్యాస్ లేదు, కరెంటు బిల్లు అన్నాడు, కరెంటు బిల్లు లేదు,
మళ్ళీ కరెంట్ పోతుంది.
మళ్ళీ కరెంటు పోతూనే ఉంది, వస్తూనే ఉంది, వాటర్ ప్రాబ్లం ఉంది, వాటర్
కరెంట్ పోతూనే ఉంది, రోజు పోతూనే ఉంది.
ఉండగా కేసీఆర్ తోటి ఫ్రీ వాటర్
వాటర్ బస్సు ఫ్రీ అని చెప్పారు.
మాకైతే
బస్సు ఈ నుండి మైత్రి వరకు 20 రూపాయలు ఉండే, ఇప్పుడు 30 రూపాయలు డబల్ పెంచాడు. ఆటోల పైసలు మొగలతో వసూలు చేస్తున్నాడు, మన దగ్గర ఏం లేదు.
గోకర్ణ చేసిన దాంట్లో దళిత్ స్టడీ సర్కిల్ కట్టించిండు, పైన రిజర్వాయర్ కట్టించిండు, వాటర్ రోడ్లన్నీ అన్నీ కూడా అయినాయి అన్న. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి ఒక్క పని అవుతలేదు. ఇప్పుడు ఏదో ఎలక్షన్ వచ్చిందని చెప్పి నేను 150 కోట్లు వచ్చినాయి అవన్నీ బేకార్ మాటలు మాట్లాడు, అన్ని శంకుస్థాపన చేసి వదిలేసిర్రు అది పేరు మట్టుకే, కానీ ఇక్కడ కూడా పని అవుతలేదు. అత్తకి సపరేట్ ఇస్తా అన్నాడు, కోడలికి సపరేట్ ఇస్తా అన్నాడు, అవి లేవు.
బస్ ఒకటి ఇచ్చిండు,
ఆడపిల్లలకి
బస్సు ఒక్కటి తప్ప ఆయన ఏం చేసింది ఏం లేదు.
బస్సు నల్గొండ నుంచి మన దాంట్లో చూస్తున్నా, ఏమమ్మా బస్సులో వస్తున్నా, ఎందుకంటే చార్మినార్ చాయ్ తాగడానికి వస్తున్నా అంటుంది ఆమె.
నిన్న జూపల్లి దగ్గర
ఇంకేం చెప్తాం, బస్సు పెట్టి ఏం లాభం?
నిన్న జూపల్లి కృష్ణారావుకు ఒక ముసలామె అడిగితే దానికి సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయారు.
బస్సు అనేది ఉపయోగపడాలి మనకి, అందరికీ ఫ్రీగా, పిల్లలకి ఇవ్వండి,
అట్లా స్కాలర్షిప్ పైసలు వేస్తలేడు, స్కాలర్షిప్ పైసలు రాలేదు, ఏమి రాలేదు.
కాలేజీ పిల్లలకి ఇవ్వండి ఫ్రీగా. రహమత్ నగర్ అయితే మీరు ఆయన బంగారు మైసమ్మ గుడి దగ్గర చూస్తే మొత్తం రోడ్ల మీదనే వాటర్ పోతుంది, డ్రైనేజ్ వాటర్. ఏముంది, ఏం లేదు, ఆయన మొత్తం ఇదే అయిపోయింది, కంట్రోల్ లేకుండా
కంట్రోల్ లేకుండా
కంట్రోల్ లేదు.
అయిపోతుంది. మాకైతే వాటర్ ప్రాబ్లం చాలా ఉంది సార్.
వాటర్ బిల్
365 రోజులు ప్రాబ్లమే.
వాటర్ బిల్ వస్తుందండి
వాటర్ బిల్ వస్తలే, మాకైతే వస్తలే, మాకు అప్పటి నుంచే వస్తలే, కేసీఆర్ సార్ ఉన్నప్పటి నుంచే వస్తారు, అది వస్తలే.
కేసీఆర్ సారే చేసిండు అది. ఇప్పుడు మళ్ళీ ఇంప్లిమెంట్ చేస్తారు వాళ్ళు. ఈ ఎలక్షన్ అయిపోయినాక మళ్ళీ పెద్ద బిల్లులు అన్నీ వస్తాయి.
Okay sir, thank you sir.
మీ పేరు మీడియా వాళ్ళు
ఆ,
హోరాహోరీగా నడుస్తుంది
ఆ.
ప్రచారం అయితే అందరూ బాగానే చేస్తున్నారు. ఇంకా మిగిలింది ఈ ఓటర్స్ మనం ఎలా డిసైడ్ అవుతామనేది చూడాలి.
నిజమే, కానీ ఇప్పుడు జూబ్లీహిల్స్ ఇప్పుడు మనం చూస్తున్నాం, కాంగ్రెస్ వచ్చి 2 సంవత్సరాల 3 నెలలు అయింది, కానీ చేసింది ఏం లేదు. జూబ్లీహిల్స్ అనే కాదు, తెలంగాణ రాష్ట్రం అంతా కూడా దివాళా తీపించారు. ప్రజలు ఇక్కడ ఏమనుకుంటారు, ఎట్లా అనుకుంటారు?
అలా ప్రజలు తప్పకుండా బీఆర్ఎస్ కు పట్టం కడతారు.
ఎట్లా?
ఎందుకంటే వాళ్ళు మస్తు మోసపోయారు. 6,000 హామీలు, 6 గ్యారంటీలు, 420 అబద్ధాలు ప్రచారం చేసి ప్రచారం చేసి ఏమైపోయిందంటే వాళ్ళు ఏదో ఆశతోని ప్రజలు మోసపోయారు. అది కూడా హైదరాబాద్లో కాదు, డిస్టిక్లలో. కానీ ఇప్పుడు ఈ జూబ్లీ హిల్స్ తోని హైలైట్ అయిపోతుంది అన్న మనకు.
అట్లా అంటే కాదు, ఇప్పుడు ముస్లింలంతా వాళ్ళకి వేస్తారా?
వాళ్ళకే వేస్తారు, బీఆర్ఎస్ పార్టీకి వేస్తారు.
ఎట్లా వేస్తారు?
ఎందుకు వేస్తారంటే ఇది మైనారిటీ ఓట్ బ్యాంక్ అన్న జూబ్లీ హిల్స్.
మైనార్టీ ఓట్ బ్యాంక్ అంటే ఎవరికి? కాంగ్రెస్ కా, బీఆర్ఎస్?
లక్ష ఇప్పుడు 1,40,000 ఓటర్లు ఉన్నారు మైనారిటీలు. వాళ్ళందరికీ ఆల్రెడీ తెలిసిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం ఏం వస్తుంది. ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ చెప్పులు అరిగిపోయేదాకా పోవాల్సి వస్తుంది.
అజరుద్దీన్కి మినిస్టర్ ఇస్తారు ముస్లిం ఓటర్లు. ఇది పద్ధతేనా? అంత జల్దీ మారిపోతారు ముస్లిం ఓటు.
అభివృద్ధి చూస్తారు, ఏం చూస్తారు, ఎవరు చేస్తారు, ఎలా చేస్తారు, ఎవరు.
మినిస్టర్ ఇచ్చినంత మాత్రాన ఓటర్ ఏం మారిపోతాడా? ఆల్రెడీ ఓటర్ ఎట్లా డిసైడ్ అంటావు?
డిసైడ్ అయినా ఓటర్ అయితే మొత్తం డిసైడ్ అయ్యి సైలెంట్ ఓటింగ్.
సైలెంట్ ఓటింగ్ ఎట్లుంటుంది? ఇప్పుడు గవర్నమెంట్ రూలింగ్ ఉంటుంది, మరి వాళ్ళకు కూడా ఛాన్స్ ఉంటుంది కదా.
వాళ్ళకి ఛాన్స్ లేదన్న. పబ్లిక్ బయట పడతలేదు కానీ వాళ్ళకి ఛాన్స్ లేదు.
వాళ్ళు తట్టుకోలేక బయటకు వచ్చి చెప్పేస్తారు మేము కాంగ్రెస్ ఓటేయమని. ఇక మన జూపల్లి కృష్ణారావు గారు ఒక దగ్గర పోయారు, హుజురాబాద్ దగ్గర. ఫస్ట్ నువ్వు మీరు చెప్పిన గ్యారంటీ చేసేది అప్పుడు ఓటాడండి అని చెప్పారు.
వాళ్ళ ప్రచారాలు కూడా ఎక్కడ చూసినా మెయిన్ రోడ్ సైడే ప్రచారం చేస్తారు కానీ గల్లీలకి ఇళ్ళకి చేస్తలేరు. వాళ్ళు రావట్లేరు ఎక్కడ కూడా. ప్రచారం చేసినా బయటనే చేస్తారు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా బీసీ చేసింది. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వచ్చింది, ఇప్పుడు కూడా గెలుపుగా ఉండకుండా చేసింది. సిటీలో అయితే వాళ్ళకి ఓట్ బ్యాంక్ కూడా లేదు. కానీ పరిస్థితి ఎట్లుంటుంది అంటావు?
చైతన్యం వస్తరా, చైతన్యం వస్తారా వాళ్ళకి?
పబ్లిక్ తెలియదు చైతన్యం చెప్తే చేస్తారా? ముస్లింలకు కూడా షాదీ ముబారక్, అదేవిధంగా రంజాన్ గిఫ్ట్ అన్ని ఇచ్చింది కేసీఆర్.
అవును.
ఇప్పుడు ఈయన వచ్చిన రోజు అన్ని గిఫ్ట్లు బంద్ అయినాయి, బంధులు బంద్ అయినాయి, బీసీ బంధు బంద్ అయినాయి, అందరు దళిత బంధు బంద్ అయ్యాయి, ఉన్న బంధులన్నీ బంద్ అయినాయి.
రంజాన్ తోఫా కూడా
నేను దళితుని, నాది రెండో విడతలు ఆపెట్టిన, నాకు శాంక్షన్ అయిపోయింది, ఎలక్షన్ కూడా ఆపిండు. ఇప్పుడు నేను 10 లక్షలు లాస్ట్. రేవంత్ రెడ్డి ఏమన్నాడు? 10 లక్షలు కేసీఆర్ ఇస్తే 12 లక్షలు ఇస్తాను. ఇప్పుడు నేను 12 లక్షలు బాధితులు నేను.
నీకు వచ్చేటి చేతిలోకి వచ్చేటి రాకపోయా.
నేను ఇప్పుడు
అదే కేసీఆర్ ఉంటే నీకు ఇవాళ ఈ 12 లక్షలు వచ్చింది.
నేను కాలు మీద కాలు వేసుకొని నేను రెంట్కి ఇచ్చుకోనో లేదంటే మా ఇంట్లో మా నాయన వేయనో నడుచుకుంటుండే.
ఈ అక్కయ్యపాలెంలో చేసినా మంచిగా సక్సెస్. అట్లా చాలా మంది మోసం జరిగింది.
దాంట్లో నేను ఊరుకోనన్నా.
దళితులకు మోసం జరిగింది. యువతకు కూడా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాను, అలా వచ్చేదే లేదు, అలా వచ్చేది లేదు, సచ్చేది లేదు, అలా జీతాలకే లేవు పైసలు. ఒక ఉద్యోగాలు అడిగారు. ఇప్పుడు అమ్మాయిలకు స్కూటీలు ఇస్తాను, స్కూటీలు ఇచ్చి హామీలు ఇచ్చి వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చి ప్రజలను అంతా కాంగ్రెస్ అంటేనే ఘోర మోసం అయ్యా.
అవును.
చూస్తున్నాం కదా.
తులం బంగారం అన్నారు.
ఉంటుందా షార్ట్ రైట్ లైవా?
ఇవి ఇచ్చే కళ్యాణ లక్ష్మి పైసలు కూడా ఇస్తలేరు. ఒక్కొక్కరు 10-10 సార్లు తిరిగితే
ఏడాది పిల్ల పుట్టినాక ఒక్క
మేమే మండల ఆఫీస్ పోయి ఎంఆర్ఓతో విఆర్ఓతో మాట్లాడితే ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా ఎంఆర్ఓ ఉన్నాడు.
ఎట్లాంటి దానికి
లైవ్ అది
ఓటర్ నాడి అనేది ఊర్లో.
నువ్వేం చెప్తావు బయట?
గెలిపించాలన్నా ఓడించాలన్నా ప్రజల చేతిలో ఉంది.
ప్రజలే ఫైనల్ అయితే ప్రజలే.
అల్టిమేట్ హోరాహోరీగా అయితే మూడు పార్టీలు ప్రచారం చేస్తున్నాయి. అల్టిమేట్గా మనం చూడాలి.
బీజేపీ కూడా చేస్తుంది, ఫుల్ ఉంటారు ఉన్నారు రోడ్ల మీద అయితే పబ్లిక్ అంతా.
ఆబ్వియస్లీ ప్రచారం బాగా చేస్తున్నారు.
కేంద్ర రాష్ట్రం.
గ్రౌండ్ లెవెల్ అయితే అందరు దిగారు కదా సార్.
ఇప్పుడు ఎలక్షన్ అయితే అందరు వస్తారు,
కానీ ఏదైతే ఏముందన్న, నేనైతే 12 లక్షలు లాస్ అయ్యాను.
వచ్చే పైసలు పోయినాయి.
12 లక్షలు నేను కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల లాస్ అయ్యాను.
మేము దళిత బంధు ఒక్కరికి వచ్చేది 10 లక్షలు శాంక్షన్ అయిన పైసలు రేవంత్ రెడ్డి సీఎం అయిన దిక్కెళ్ళి నీకు పైసలు రాదు.
నా కుటుంబం మొత్తం కడుపు కొట్టేసింది రేవంత్ రెడ్డి.
ఇట్లా చాలా మంది, లక్షల మంది, వేల మంది.